హాయ్ అండి, అందరికీ ముందుగా చాలా చాలా ధన్యవాదాలండి. అందరూ బాగుండాలా, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ ఈ మధ్య అసలు నేను వంట వీడియో చేసేది వీడియో తీయలేదు. ఇవాళ ట్రై చేసిన ఎలా ఉందో ఎలా వస్తుందోనని ఇంక మొత్తం అయితే తీయలేదు. కానీ ముందుగానే తోటకూర ఒలుచుకొని కుక్కర్లో పెట్టేసి 4-5 విజిల్స్ రానిచ్చేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. టీ తాగేసి ఇంకా ఓ పక్క అన్నం ఉడుకుతుంది. ఇంకా తోటకూర ఎనిపి తాలింపు వేసేద్దామని చెప్పేసి ఎనిపి తాలింపు వేసేదిస్తున్నాను. అంటే నాకు వీడియోలు తీయడం కొంచెం సరిగా నీట్గా రాదు, అయినా ట్రై చేద్దామని ఇవాళ తీశాను. పర్లేదు, ఒక రకంగానే వచ్చింది. మా అమ్మాయి ఏంటంటే కొంచెం కొంచెం నిదానంగా నేర్పిస్తుంది ఎలా తీయాలా ఎలా అప్లోడ్ చేసుకోవాలనేది. అయితే నాకైతే కొంచెం కష్టమే, అదే ఏదైనా కానీ నేర్పిస్తే నేర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. మా అమ్మాయి చెప్తుంటే నేను ఇట్లా ఇట్లా అని చెప్తుంది, ఫోన్లో చూపిస్తుంది, నేను నేర్చుకుంటున్నాను. అయినా పర్లేదు, బాగానే వచ్చింది. ఇంకా కూర తాలింపు వేసేసి మా ఆయన బజార్కి వెళ్ళాలంటే ఇంకా అతను మా అమ్మాయికి స్కూల్కి వెళ్తుంది కాబట్టి లంచ్ రెడీ చేసేస్తానండి. ఉదయాన్నే 8 గంటలకల్లా టిఫను లంచ్ రెండు రెడీ చేసేస్తాను. కాకపోతే ఇవాళ ఏంటంటే టిఫిన్ చేసే పని లేదు, ఇంట్లో లేదు కాబట్టి ఇంకా బయట తీసుకొచ్చుకొని తినేసి మా అమ్మాయికి బాక్స్ పెట్టిస్తే స్కూల్కి వెళ్ళిపోద్ది. మా ఆయనేమో షాప్ కాడికి వెళ్తాడు. నేను ఇంక తర్వాత నా పనుల్లో నేను చేసుకుంటాను. ఇంక వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, ఆరేసుకోవడం, ఇంకా నా పని అది. Thank you అండి.